పదవులు పొందడానికి బీసీలపై ప్రేమ చూపించి తర్వాత మర్చిపోతున్నారని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు విమర్శించారు. గురువారం పెదవాల్టేరులోని ఓ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పదవి పొందే వరకు బీసీల అభ్యున్నతే లక్ష్యమని చెప్పే నేతలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయా పార్టీలకే కొమ్ము కాస్తున్నారని ఆగ్రహాన్ని వెలిబుచ్చారు. బీసీలు వెనుకబడి ఉండడానికి ఇలాంటి నేతల స్వప్రయోజన ఆలోచనలే కారణమన్నారు. అగ్రకులాలు ఆయా పార్టీలు విధించిన పదవులు అనుభవిస్తున్నంతకాలం బీసీలు వెనుకబడిన వారిగానే మిగులుతారన్నారు. బీసీల సమస్యలు, బాధలను ఏమాత్రం పట్టించుకోకపోవడం విచారకరమన్నారు. ఆయా పార్టీలు తీసుకునే బీసీ వ్యతిరేక బిల్లులను సమర్థిస్తూ బీసీల వెనుకబాటుకు కారణంగా వారు నిలుస్తున్నారన్నారు. సీటు కోసం కొన్ని కోట్ల రూపాయల లంచం ఇవ్వడానికి సిద్ధపడుతున్నారే కానీ రాజ్యాధికారం దిశగా కార్యాచరణ రూపొందించడం లేదని ఆవేదన వెలిబుచ్చారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న. మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత కూడా కేవలంగా పదవులు పొందటాకే బీసీలు ఆయా రాజకీయ పార్టీల్లో ఉన్నవారు ఎనలేని ప్రేమని పొందాలని చూస్తూ ఉన్నారు. వివిధ రాజకీయ పార్టీల్లో వాళ్ళకి అవమానం జరిపినప్పుడు బీసీల ఐక్యత గురించి మాట్లాడుతూ ఉన్నారు. అంటే వాళ్ళు పదవిలో ఉన్నప్పుడు ఏం మాట్లాడకుండా పదవి పోయిన తర్వాత బీసీల ఐక్యత గురించి మాట్లాడుతూ ఉన్నారు. అది బీసీ ఐక్యతకి వీళ్ళు ఏ రకమైనటువంటి చిత్తశుద్ధి అనేది మనందరూ కూడా అర్థమవుతూ ఉంది. వీళ్ళకి అందరూ కూడా కనువిప్పు కలగాలి అంటే బానిస బానిస బతుకుని మనం విడనాడాలి. ఈ రాజకీయ పార్టీలకి తగినటువంటి రీతిలో బుద్ధి చెప్పే విధంగా మనందరూ కూడా దేశ జనాభాలో అత్యధిక సంఖ్యాకులైనటువంటి బలహీన బడుగు వర్గాల వారు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీస్లన్నీ కూడా కలుపుకుని మనం ఒక రాజ్యాధికారం సాధించటానికి, ఆత్మగౌరవాన్ని కాపాడుకోవటానికి రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా ఆనాడు పూలే అంబేద్కర్ ఏదైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా అనుసరించకపోవటం అనేది మనకి మనం చేసుకున్నటువంటి పరిస్థితి మనకు అర్థమవుతూ ఉంది. ఏది ఏమైనా కూడా బీసీలకి కులగణాంకాలు కానీ చట్టసభల్లో కానీ మరి తగినటువంటి ప్రాధాన్యత కల్పించాలి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ కూడా ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి మనకు తెలుసు. ఈ బడ్జెట్లో బీసీ మంత్రిత్వ శాఖను అడుగుతా ఉన్నాం కొన్ని దశాబ్దాల నుంచి. ఎవరికి లేనటువంటి క్రిమినల్ ఎత్తేమని చెప్తున్నాం. ఆ క్రిమినల్ ఎత్తేసే కార్యక్రమాన్ని కానీ, మరి కులగణాంకాలు చేసే కార్యక్రమం కానీ, ఏదైనా కూడా కార్యక్రమం మరి బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు తప్పనిసరిగా తీసుకోవాలి. ఒక బీసీ వాడిగా దేశ ప్రధాని అయినందుకు మేము అందరం కూడా గర్వపడతా ఉన్నాం. కానీ మా యొక్క సమస్యల్ని పార్లమెంట్లో చర్చించి ఈ యొక్క సామాజిక వర్గాలు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ కులాల యొక్క మరి జనాభా దామాషా ప్రకారంగా ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా సరైన రీతిలో స్పందించకపోతే రేపు ఇరవై నాలుగు ఎన్నికల్లో మీ అందరూ కూడా తగినటువంటి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందనేటువంటి విషయం కూడా నేను మీ ద్వారా తెలియజేస్తాను. దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ ఏది ఏమైనా కూడా ఓబీసీలు, బీసీలు అందరూ కూడా కేంద్రంలో ఓబీసీ, రాష్ట్రంలో బీసీ మంత్రిత్వ ఉన్న కనుక వీటన్నిటిని కూడా మనం సమన్వయం చేసుకుని ఈ యొక్క రాబోయేటువంటి ఎన్నికలు ఇరవై నాలుగులో కూడా కేంద్రం కానీ రాష్ట్రాలు కానీ బీసీలకు ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఎస్సీ ఎస్సీ స్టోర్ పోను మిగిలినటువంటి టికెట్లు మూడు మిగిలినాయి, నాలుగు మిగిలినాయి, ఐదు మిగిలినాయి, మా వాటా ప్రకారంగా మాకు ఇవ్వకపోతే దాని తర్వాత జరిగేటువంటి పరిస్థితులు, పరిణామాలు రేపు ఎన్నికలు చేసి చూపిస్తామని చెప్పే విషయాన్ని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను.
బీసీలకి ఈ భారతదేశంలో జంతువులకి లెక్కలున్నాయి, పక్షులకి లెక్కలున్నాయి, బీసీలకి మాత్రం లెక్కలు లేవు. బ్రిటిష్ కాలంలో ఉన్నప్పుడు కులగణన చేశారు. ఆ తర్వాత ఎన్నిసార్లు కులగణన చేయడానికి మేము ఎన్నిసార్లు అసెంబ్లీలు ముట్టడించాం, పార్లమెంట్లు ముట్టడించాం. మన శంకర్రావు గారి ఆధ్వర్యంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని, అమిత్ షా గారిని, రాజ్నాథ్ సింగ్ అందరినీ కలిసాం. కానీ ఇప్పుడు వరకైతే కులగణన చేయలేదు. ఫస్ట్ సారి కులగణన చేసిన బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు చేశారు. ఆ తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నారు. సో మరి దీనిని కొంతమంది నాయకులు, కొన్ని పార్టీలు కులగణన అడ్డుకుంటాం, కోర్టులకు వెళ్తాం అంటున్నారు. బీసీలు కులగణన ఏ పార్టీ అడ్డుకుందో ఆ పార్టీ భూస్థాపితం అయిపోద్దని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. బీసీలు కులగణన మాత్రం అడ్డుకోవడానికి మీకు ఏం హక్కు ఉంది? మా మీ ఓట్లు మావి, సీట్లు మీవి. మా జనాభా తమాషా ప్రకారం తెలిస్తే కదా మాకు వచ్చిన రాయితీలు కానీ ఏవి కానీ మాకు ఇస్తారు. సో మీ ఈ ప్రెస్ మీట్ తరపుగా బీసీల కులగణన ఏ పార్టీ అడ్డుకుంటే రాబోయే ఎన్నికల్లో వాళ్ళు భూస్థాపితం చేస్తామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. అలాగే విశాఖపట్నంకి వచ్చినప్పుడు స్థానిక నాయకులకి అవకాశాలు ఇవ్వకుండా వలస నాయకులు వస్తున్నారు ఇక్కడికి. వలస నాయకులు ఏ పార్టీ అయినా సరే పార్టీలు అన్నీ కూడా బీసీ ఓట్లు మమ్మల్ని చెప్తున్నారు. ఇప్పుడు మా పెద్దలు మాట్లాడినట్టు ముందేమో తాయిలాలు వేస్తున్నారు, వాళ్ళు ఉండిపోతారు. ఈసారి అయితే అది జరగదు. వలస నాయకుల్ని పారదోలుతాం విశాఖపట్నం నుంచి. స్థానిక నాయకత్వం వద్దు, వలస నాయకత్వం వద్దని నినాదంతో మేము ముందుకు వెళ్తామని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఎప్పుడైనా సరే మరి స్థానికులు ఇక్కడ అంతమంది ఉన్నాం, మేము అందరం కూడా ఎవరిని ఆదరిస్తూ ఎవరిని కూడా ఎటువంటి కూడా ఇది చేయట్లేదు. కానీ మా స్థానికులు జనాభా తమాషా ప్రకారం ఓట్ బ్యాంక్ ప్రకారం మాకు ఓట్లు సీట్లు ఇచ్చి మమ్మల్ని బీసీ చట్టసభల్లోకి పంపించాలని మరి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం.
బీసీలని నేషనల్లో అవనండి, ఏపీలో అవనండి, టోటల్గా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ శాతం ఉన్నాం. అయినప్పటికీ మనల్ని ఊడిగం చేయడమే జరుగుతుంది, వాడుకుంటున్నారు బీసీలు. ఏంటంటే ఓట్ బ్యాంక్ కింద ఏ ప్రభుత్వం వచ్చినా ఏ గవర్నమెంట్ అయినా సరే ఏం చేస్తుందంటే బీసీలని ఓట్ బ్యాంక్గానే చూస్తుంది తప్ప వాళ్ళకి సరైన సముచిత న్యాయం కల్పించట్లేదు. అన్నగారు చెప్పారు, బీసీలకి ఏం చేస్తున్నారంటే ఏ ప్రతి పార్టీ వచ్చి ఏం చేస్తుందంటే వాళ్ళకి ఏదో పదవి వచ్చేసరికి ఈ బీసీల గురించి ఎవరు నిలదీసి అడిగిన వాళ్ళు ఉండట్లేదు. వాళ్ళకి ఏదో అవసరం వచ్చినప్పుడు, వాళ్ళకి ఏదో కష్టం వచ్చినప్పుడు బీసీలు కనిపిస్తున్నారు. బీసీలు ముందుకు తీసుకెళ్ళి బీసీలు నిలబెట్టే నాయకులు ఎంతవరకు లేరు, కనిపించట్లేదు. కాబట్టి అవసరమైతే కేశన శంకర్రావు గారి ఆధ్వర్యంలో బీసీలు ఏంటనేది బీసీకి దమ్మాకా ప్రకారం కానీ సీట్లు ఇవ్వకపోతే ఏం చేస్తాం అనేది అవసరమైతే అన్నగారు ఢిల్లీ లెవెల్లో కూడా చేయడం జరిగింది. కులగణన జనం కోసం ఆల్రెడీ మోడీ గారిని కలవడం జరిగింది, పెద్దలు అమిత్ షా గారిని కలవడం జరిగింది, అందరికీ మెమోరాండం ఇవ్వడం కూడా జరిగింది. కులగణన చేపడితే కదా మనం ఎంత పర్సెంటేజ్ ఉన్నామో ఏంటనేది తెలిసేది. అప్పుడు ధమాకా ప్రకారం మనకి సీట్లు అప్పుడు బీసీలకి ఏ జిల్లాలో ఏ ఈక్వేషన్స్ ప్రకారం మనకి ఇవ్వడానికి జరుగుతుంది. అందుకని అర్జెంట్ ఇమీడియట్లీ కులగణన చేపట్టాలి.
బిఫోర్ ఎలక్షన్స్ అన్ని పార్టీలు కూడా బీసీ బీసీ అంటున్నాయి, బీసీలకే పెద్దపీట అంటున్నాయి. After elections break down B C అంటున్నారు. సో ఒక క్లారిటీ ఇవ్వాలి. బ్రేక్ డౌన్ బీసీ చేసి బీసీని పక్కన పెట్టుకుంటారా, ఓటు బ్యాంక్ వరకే బీసీని వాడుకుంటారా? వచ్చిన తర్వాత ఏదైతే బీసీ నినాదం గెలిచారో ఆ ఒక మంత్రులు కానీ ఆ ఒక ఎమ్మెల్యేలు కానీ బీసీలతో ఇంటిగ్రేషన్ ఉండదు. వాళ్ళు కూడా ఆ పైన వాళ్ళ డైరెక్షన్లో నడవాల్సి వస్తుంది. బీసీ సామాజిక వర్గం ఓటు బ్యాంక్గా ఎన్నుకుంటున్నారు తప్ప, ఆ కార్పొరేషన్స్ అని డిసైడ్ చేస్తున్నారు తప్ప, ఆ సోషల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఒకటి ఉండేది, బీసీ కార్పొరేషన్, అందరికీ న్యాయం జరిగేది. ఈ మధ్యకాలంలో ఏంటంటే మాలో మాకే గ్రూపులు చేసి దాన్ని స్ప్లిట్ చేసి కార్పొరేషన్ కింద స్ప్లిట్ చేసి నిధులు లేకుండా అందరూ కూడా తన్నుకోమని వదిలేస్తున్నారు. సో బీసీలు అందరూ కూడా తన్నుకోరు, అంతా కలిసే ఉన్నాం, మీరు ఆడిన రాజకీయాలకి మీ బలిపశువులు కావని తెలియజేసుకుంటున్నాం. నెక్స్ట్ ఎలక్షన్లో బీసీలకు ఇచ్చే స్థానంలో బీసీలకు కూడా సమాన హక్కులు ఇచ్చి వారికి ఆ యొక్క బీసీ నాయకత్వాన్ని బలపరిచి మా అందరికీ అనుబంధంగా ఉండేటట్టు చేయాలని, మా గ్రూపుల్లో మాకు విభజించి పాలిస్తే బీసీలందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఒకే నిదానంతో ఉద్యమిస్తామని తెలియజేసుకుంటున్నాం.